Friends, welcome to maheshkasa channel. AP ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షన్ల జీతాల తాజా సమాచారం. ఫ్రెండ్స్, ఏపీ ఉద్యోగ, ఉపాధ్యాయ మరియు పెన్షన్ల తాజా సమాచారం మీకు అందిస్తున్నాను. ఫ్రెండ్స్, మనకు అందిన సమాచారం బట్టి 16/4/2023 నాటికి జీతాలు, పెన్షన్లు పెండింగ్ బిల్లు గురించి సమాచారం. ఫ్రెండ్స్, గడిచిన 24 గంటల్లో తిరుపతి జిల్లా గూడూరు ఎస్టీఓ పరిధిలో పెన్షనర్స్కి జీతాల అకౌంట్లో జమ అయినట్లు మనకు సమాచారం ఉంది. ఫ్రెండ్స్, మరికొంతమంది ఉద్యోగులు వారి జీతాలు జమ అయినట్లు కామెంట్స్ రూపంలో మనకు తెలియజేశారు. ఫ్రెండ్స్, అయితే సమగ్ర శిక్ష అభియాన్లో పనిచేసే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అయిన CRPs, MIS, data entry operators, computer operators, మెసెంజర్స్కి ఇంకా జీతాలు జమ కానట్లు మనకు సమాచారం ఉంది. ఫ్రెండ్స్, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ శాలరీస్ ఇంకా జమ కానట్లు మనకు సమాచారం ఉంది. ఫ్రెండ్స్, అయితే ఫ్రెండ్స్, మరొక తాజా అప్డేట్ మనకి అందింది. ఏప్రిల్ నెల జీతాలు మరియు పెన్షన్లు ఈ రోజు నుండి ఏప్రిల్ జీతాలు, పెన్షన్లు బిల్లుల కొరకు సిఎఫ్ఎంఎస్ లాగిన్లో కావడానికి డీడీఓకి మరలా ఓటీపీ ఆప్షన్ ఇవ్వడం జరిగింది. Friends, okay friends, thank you for watching my channel maheshkasa. Please subscribe my channel maheshkasa. Please subscribe my channel sir, please.